ఇట్లేడండి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు దేవుడు వాక్యం ద్వారాగా మనతో మాట్లాడబోతున్నారు. అపోస్తుల కార్యాల గ్రంథము పన్నెండో అధ్యాయము పదమూడో వచనంలో చూసుకుంటే, రుదే అనే ఒక స్త్రీ యవనురాలు అక్క ఆమె ఏం చేస్తుందంటే యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చి ప్రార్థన జరుగుతుందండి అక్కడ. అయితే ఆ ప్రార్థన ఎవరి కోసం అంటే పేతురు గారి కోసము. సంఘమంతా అత్య ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారండి. చేస్తున్న టైంలో ఎవరు వచ్చారండి? ఇక యవనురాలు వచ్చి ప్రార్థనలో ఏకీభించి ఏం చేస్తుందంటే ప్రార్థన మెలకుగుండి విశ్వాసంతో ప్రార్థన చేస్తుందండి. చేస్తున్నప్పుడు పేతురు గారు స్వరము వినబడుతుంది. ఈ సంఘంతో చెప్పిందండి, పేతురు గారు స్వరం నాకు వినబడుతుందండి. నీకేమన్నా పిచ్చా? పేతురు గారు సెరసాల్లో ఉంటే పేతురు గారు స్వరం ఎలా వినబడుతుంది? క్రూరుడైన హేరోదు ఒక బంధించాడు, సెరసాల్లో వేసాడు, అతను ఎలా విడిపిస్తాడు అనేసి వీళ్ళు ఈ అమ్మాయిని తిడుతున్నారు. కానీ మీరు అక్కడ ఒకటి గమనించారా? అక్క స్త్రీ ఈ యవనురాలకి అక్క స్వరం వినిపించింది. కానీ వీళ్ళు ప్రార్థనలో ఏకీవిస్తున్నారు. కానీ ఎవరికి వినిపించిందండి? అత్యాసక్తితో చేస్తున్నారు. ఈ యొక్క స్వరము విని ఒక యవనురాలు చెప్తుంది, ఈ యొక్క పేతురు గారి స్వరము నాకు వినబడుతుందని. వెళ్ళి డోర్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఎవరున్నారండి? పేతురు గారు ఉన్నారు. ఉన్నప్పుడు వాళ్ళు చాలా సంతోషించారు. ఈ ప్రార్థన ఎవరి వల్లండి? సంఘమంతా ప్రార్థన చేసింది. వాళ్ళ విశ్వాసము ఉంచి ప్రార్థన చేశారు. అప్పుడు దూతను పంపించి దేవుడు ఏం చేశాడంటే పేతురు గారిని విడిపించారు. అలాగే ఈ యొక్క ఈ యవనురాలు గమనించింది, కానీ వీళ్ళ ప్రార్థనలో గమనించలేకపోయారు, మెలకువగా ఉండలేకపోయారు. అంతే కదా, ఈ స్త్రీని తిడుతున్నారు, నువ్వు పేతురు గారు సెరసాల్లో ఉంటే ఆ క్రూరుడైన హేరోదు ఎలా విడిపిస్తాడు అనుకుంటున్నావు అని తిడుతున్నారు. కానీ విశ్వాసం ఉంచలేదండి. విశ్వాసం ఉంచాలా, మెలకువ కలిగి ఉండాలా, దేవుని యందు భయభక్తులు ఉండాలా. అంతే కదండి, ఈ యవనురాలు యొక్క చిన్న వయసులో దేవుని పైన ఏం ఏముందండి? ప్రార్థనా జీవితం కలిగి ఉంది, మెలకువ జీవితం కలిగి ఉంది, విశ్వాసం ఉంది, దేవుడు ఏదైనా చేయగలడని ఆమెలో గుర్తింపు ఉంది. కానీ ఈ సంఘమంతా ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరు విడిపించబడ్డారండి? పేతురు గారు విడిపించబడ్డారు. కానీ వీళ్ళలో ఏమి లేదండి, నమ్మకం లేదు. ప్రార్థన చేస్తాము, దేవుడు చేయలేదంటే ఏదన్నా ఉందండి? విశ్వాసం ఉంచాల, నమ్మాల పూర్తిగా. ఆయన మనం ఏం చేయాలండి? సరెండర్ అయిపోవాలంతే. యేసయ్యకి మనం సరెండర్ అయిపోతే ఆయన చేయలేని కార్యం అంటే ఏదన్నా ఉందండి? దేవునికి మన జీవితం ఇచ్చి చూడాలండి. ఆయనే మనలను అనుకోని రీతిగా మారుస్తారు.